లక్ష్మి గారు, ఇప్పుడు హిందువుల్లో కూడా చాలామంది నేను బొట్టు లేకుండా చూస్తున్నాను. ఈవెన్ చిన్నపిల్లలు అయితే ఉంది, పెద్దవాళ్ళు అయితే. బొట్టు అంటే దానిలో రెండు రకాలు ఉన్నాయి. స్టిక్కర్లు ఇప్పుడు మేము అందరం కంఫర్ట్ కోసం స్టిక్కర్లు వాడుతున్నాం, అది కూడా తప్పే. కుంకుమ బొట్టు పెట్టుకోవాలి మన హిందూ ధర్మం ప్రకారం. అసలు బొట్టుకున్న ప్రాధాన్యత ఏంటండి?
బొట్టు ఇక్కడ ఈ భ్రూమధ్యంలో ఇక్కడ పెట్టుకోమని చెప్తారు. ఇది ఆజ్ఞాచక్రము. అందుకని మన శరీరాన్నంతా కూడాను మన మనసునంతా కూడాను కంట్రోల్ చేస్తుంది. ఆజ్ఞ అంటే ఏమిటి? ఇది జై అది జై అని చెప్పి కమాండ్ చేస్తుంది. అందుకని ఈ ఆజ్ఞాచక్రం ఈ భ్రూమధ్యం ఏది ఉంది అక్కడ పెట్టుకోమని చెప్తారు. హిందువులందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పెట్టుకోవాల్సిందే బొట్లు. అది మగవాళ్ళ ఆడవాళ్ళ పిల్లల కాదు, అందరూ పెట్టుకోవాలి. సరే, మీరు చెప్పినట్టు ఇవాళ కాలాన్ని బట్టి అట్లా చిన్నపిల్లలైతే మరీ కొంతమందిని బైనాక్యులర్ వేసి చూడొచ్చు అన్నట్టు ఇంత ఇంత నలకలు పెడుతూ ఉంటారు. ఏం కూడా పెళ్ళైన కొత్తల్లో పెట్టుకుంటే మా తాతగారు అనేవాళ్ళు, అమ్మ నువ్వు ఆ కాగితాలంటే స్టిక్కర్స్ అనమాట, కాగితాలు అంటించుకుంటే అంటించుకున్నావు కానీ కింద కుంకుమ కూడా పెట్టు అంటూ ఉండేవారు. తర్వాత చాలా కాలం అయిందిలేండి మానే స్టిక్కర్స్ అసలు. అయితే ఇది దానికోసమని బొట్టు పెట్టుకునేది మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాటిలో.
ఇంకొకటి లక్ష్మి గారు, కొన్ని రకాల కుంకాల్లో అయితే చాలా రకాల కెమికల్స్ కలిపి ఆ కుంకుమ పెట్టుకున్నాక రెడ్నెస్ కూడా పోవట్లేదండి చాలా రోజులు.
కెమికల్స్ పోవట్లే. ఇప్పుడు తిలకానికి కూడా పోవట్లా. నేను రోజు తిలకం పెట్టుకుంటానా, దాన్ని ఇట్లా ఇట్లా రుద్దాల్సి వస్తుంది, అక్కడ ఏంటో ఎర్రగా అయిపోతుంది. మా అమ్మాయి అంటుంది ఏంటి ఇట్లా ఇదివరకు లేదే అంటుంది.
ఒకప్పుడు కుంకాలు ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకునేవారు కాబట్టి బాగుండేయండి, ఇప్పుడు అవి కూడా కల్తీలు అయిపోయినాయి.
అవునమ్మా, అది నిజం. కుంకుమ రాళ్ళు తీసుకొచ్చి వాటిలో కొట్టి తయారు చేసి తీసుకొని అట్లా దాంట్లోనే పెట్టు. కుంకుమ ఇంట్లో తయారు చేసేవాళ్ళు, కాటుక ఇంట్లోనే తయారు చేసేవాళ్ళు, పసుపు అన్నీ ఇంట్లోనే తయారు చేయటం. కాటుక ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు, గురువారం రోజు చేయాలి. అది మగవాళ్ళు చూడకుండా చేయాలి. అప్పుడు మగవాళ్ళు ఇంట్లో లేని టైంలో ఒకవేళ ఉన్నా కానీ మీరు ఇటు రావాకండి అని చెప్పి అప్పుడు చేసేది మా అమ్మ, కాటుక చేసేవాళ్ళు. ఆ తర్వాత కుంకుమ కూడా ఇంట్లోనే చేసేవాళ్ళు. సరే, తర్వాత మనం కొనుక్కుంటున్నాం. ఆ కొనుక్కుంటుంది కూడా చూస్తుంటే కెమికల్స్. ఇదివరకు కుంకుమలోనే కాదండి, నేను తిలకం పెట్టుకుంటా, ఈ తిలకాన్ని కూడా ఇదివరకు లేదు. ఇప్పుడు దాంట్లో కూడా మరి ఏమైందో ఏమిటో తెలియట్లేదు, అక్కడ ఏదో ఎర్రగా అయిపోతుంది. మా కొంతమందికి కూడా చూస్తాం మన ఇట్లా మచ్చపడిపోతుంది. మా ఇంట్లోనే చూశాను నేను, మా అన్నయ్యకి ఇట్లా మచ్చపడిపోయింది, నల్లగా అయిపోయింది. ఏమిటి అంత మచ్చ అంటే ఏమిటి కుంకుమ పెట్టుకుంటే ఇట్లా అయిపోయింది అన్నాడు. మా మామగారికి కూడా చూశాను, ఏంటంటే అట్లా అయిపోయిందంటే నల్ల ఆ కెమికల్స్ ఏవో కలుపుతున్నారు. ఇప్పుడు ఒక రూపాయి ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఇట్లా కెమికల్స్ కలపటం వల్ల ఏమవుతుందంటే అనారోగ్యాలు వస్తాయి. అనారోగ్యాలు రావటం వల్ల ఏమవుతుందంటే దీనికి కారణం ఒకదానికొకటి లింక్గా వెళ్తుంది. ఈ అనారోగ్యాలు వస్తున్నాయి కదా అని చెప్పి వీళ్ళు బొట్టు పెట్టుకోవాలంటే భయపడతారు కదా, దురద పుడుతోందని పెట్టుకోరు. పెట్టుకోవటం వల్ల ఏమైతే హిందూ ఏంటి బొట్టు పెట్టుకోవేంటి అని క్వశ్చన్ మార్కు అవతల వాళ్ళ చేత చేయించుకునే పరిస్థితిలోనూ ఉంటాం. అంటే ఇక్కడ మన హిందూ ధర్మానికి మనమే దెబ్బ వేసుకుంటున్నాం. కావాలంటే ఒక 10 రూపాయలు ఎక్కువ పెంచాలి, అంతేగాని ఈ కెమికల్స్ కలపద్దు. నిజంగా అది మనకు మంచి ప్రశ్న వేశారు. వాళ్ళు ప్రతి దాంట్లో కెమికల్సే.
ఈ పసుపులో కూడా కలుపుతున్నారు.
అవును.
అన్ని పట్టించుకుంటున్నాం. అందుకనే పసుపు పట్టించుకోవడం, కుంకుమ పట్టించుకోవడం అన్నీ చేసుకోవడం అవుతుంది. ఈ తిలకాన్ని ఏం చేస్తారో మరి తెలియక ఈ తిలకం మడుగు పెట్టుకుంటే ఇప్పుడు ఇదివరకు లేదు నాకు, ఒక నెల 2 నెలల నుంచి చూస్తున్నాను ఇక్కడ ఎర్రగా అయిపోతుంది. అదేమో మరి అలవాటు అయిపోయింది తిలకం పెట్టుకోవడం, ఎన్నో ఏళ్ల నుంచి అలవాటు. చిన్నప్పుడంతా తిలకమే పెట్టేవాళ్ళు. ఆ మధ్యలో ఏదో కొంచెం కాలేజీలకు వెళ్తున్నాం కదా, కొంచెం దీంతో ఒక 10 ఏళ్ల పాటు స్టిక్కర్స్ పెట్టుకున్నాం. మళ్ళీ పెళ్ళైనప్పటి నుంచి తిలకం కుంకుమ పెట్టుకుంటున్నాం. అప్పుడంతా బాగానే ఉంది, ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది.
మరి ప్రతి దాంట్లో కల్తీ అండి. అది రూపాయి వస్తువు అవని, 2 రూపాయల వస్తువు అవని కల్తీ అంతే.
మన మనుషులు కల్తీ ఎలా ఉన్నాయో అన్నీ కల్తీ, ఒకటి కాదులేండి, అన్ని కల్తీలు ఏర్పడ్డాయి. అయితే ఏంటంటే ఇప్పుడు మాకు ఆ రేటుకి ఎలా వస్తుంది? ఇప్పుడు మనం చూడండి తిరుపతిలో మరి తక్కువకి వచ్చింది కదా అంటే అక్కడ కల్తీ ఉందని తెలిసింది.
అవునండి.
అట్లాగే నేనేమంటానంటే డబ్బులు పెంచండి, కానీ వాళ్ళకి గిట్టుబాటు అవ్వాలి. వ్యాపారస్తులైనా కాలమాన పరిస్థితులు బట్టి అన్నీ పెరిగిపోయినాయి కాబట్టి వాళ్ళకి గిట్టుబాటు అవ్వాలి. గిట్టుబాటు అవ్వాలి కాబట్టి ఒక 10 రూపాయలు పెంచాలి. పెంచితే అప్పుడు ఇదిగో ఇది ఒరిజినల్ది. ఇప్పుడు ఏదో కూరల్లో కూడా చూడండి, మన వెజిటబుల్స్లో మామూలుగా ఉంటాయి, ఆ తర్వాత ఆర్గానిక్ అని అవి కొంచెం రేట్ ఎక్కువ. రేట్ ఎక్కువ ఉన్నా కానీ మరి అందులో ఇంకేమి కలపరు అని చెప్పి మనం ఒక నమ్మకంతో తీసుకుంటున్నాం కదా. అట్లాగే కొంచెం కెమికల్స్ కలపకుండా ఉంటే మంచిది. కనీసం మిగతా వాటి మాట దేవుడెరుగు, ఈ పూజా ద్రవ్యాల్లో కానీ ఈ కుంకుమ పసుపు ఇలాంటివి ఎవరైతే హిందూ ధర్మానికి సంబంధించి అనునిత్యం వాడుకుంటూ ఉంటారో వీటిలో కల్తీ కలపకుండా ఉండటం ఉత్తమం.